ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనం ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి ఈ ఎలివేషన్ గురించి మాట్లాడుకుందామండి. ఎందుకంటే ఇప్పుడు కట్టే ప్రతి ఇంటికి కూడా అది లక్ష రూపాయల ఇల్లు కానీ కోటి రూపాయల ఇల్లు కానీ ఖచ్చితంగా ఎలివేషన్ అనేది నిర్మిస్తున్నారండి. మెట్ల పైన మెట్లు కనిపించకుండా ఎలివేషన్ చేసుకుంటున్నారు. అంటే మనము ఇల్లు ఎంత చిన్నదైనా సరే లోపల ఎలా ఉన్నా పర్లేదు, కానీ ముందు మాత్రము ఫ్రంట్ లో మనకి బాగా మన ఇల్లు లుక్గా అందంగా గ్రాండ్ గా ఉండాలనే ఉద్దేశంతో చాలా మంది ఈ ఎలివేషన్ కి బాగా ఎక్కువగా ఖర్చు పెట్టి, అంటే దాదాపు ఒక 50 లక్షలు ఇల్లు కట్టాడంటే అందులో దాదాపు 20 లక్షలు ఎలివేషన్ కే పెడుతున్నారండి ప్రతి ఒక్కరు. కాబట్టి ఇలా కట్టడం ఒకవేళ మంచిదే, కాకపోతే దాని నుంచి కొన్ని వాస్తు దోషాలు, దాన్ని ఏ విధంగా కడితే మనకి బాగుంటుంది అనేది చాలా మందికి తెలిసో తెలియక మళ్ళీ కడుతున్నారండి. దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఎప్పుడైనా సరే మనము ఒక ఇల్లు ఈ విధంగా నిర్మించుకున్నప్పుడు ఇది తూర్పు అనుకుందాము, ఇది దక్షిణము, ఇది పడమర, ఇది ఉత్తరం అండి. ఈ విధంగా మనము ఇల్లు ఉన్నప్పుడు ఈ తూర్పు అనుకుంటే తూర్పు సింహద్వారం, తూర్పు రోడ్డు ఈ విధంగా ఉంటే మనము ఈ ఎలివేషన్ అనేది ఈ విధంగా చేసుకుంటున్నారండి. ఇక్కడ మెట్లు వస్తాయి, ఈ విధంగా మెట్లు వేసుకుంటారు. ఈ మెట్లు కనిపించకుండా ముందరంతా ఇక్కడంతా ఎలివేషన్ చేసేసుకుంటారండి. ఇది బానే ఉంది. కాకపోతే ఇక్కడ చేసే పొరపాటు ఏం చేస్తున్నారంటే ఈ ఎలివేషన్ బాగా ఎత్తుగా అంటే స్టెప్స్ పైన ఒక రూమ్ వేసుకోవడం, అంటే అక్కడ వర్షం చినుకులు ఏవి పడకుండా సెక్యూరిటీ కోసము ఏదో విధంగా ఈ మెట్ల పైన ఒక రూమ్ వేసేసి పైన టాప్ వేసేస్తున్నారండి. ఇది దాదాపు ఒక రూమ్ అయిపోతుంది. అంటే మనం గ్రౌండ్ ఫ్లోర్ అనుకుందాము, గ్రౌండ్ ఫ్లోర్ పైన ఈ విధంగా ఒక రూమ్ వేసేసుకున్నట్లు మనకి అంటే తూర్పు ఆగ్నేయంలో ఒక రూమ్ ఏర్పడుతుందండి. ఇలా కట్టేస్తారు, వదిలేస్తారు, అయిపోయింది, ఎలివేషన్ బాగుంది, మన ఇల్లు బ్రహ్మాండంగా కనిపిస్తుంది అని వాళ్ళు ఆనందపడిపోతా ఉంటారు. కానీ ఇక్కడ చేసే ఒక మేజర్ మిస్టేక్ ఏం చేస్తారంటే, ఎప్పుడైతే మనకు ఈ ఆగ్నేయంలో రూము హైట్ అయిపోయిందో ఈ నైరుతి అనేది బాగా పల్లం అయిపోతుందండి. ఈ నైరుతి దోషం అనేది ఖచ్చితంగా ఆ ఇంట్లో ఏర్పడుతుందండి. ఇది చాలా తప్పు, ఇలా మాత్రం చేయకండి. మీరు ఒకవేళ ఇక్కడ మెట్ల పైన అంటే స్టెప్స్ పైన మీరు రూమ్ వేసుకొని ఇలా టాప్ వేసుకొని బాగా కనిపించాలనుకుంటే ఖచ్చితంగా ఈ విధంగా నైరుతిలో ఒక రూము, ఒక పెంట్ హౌస్ ఏదైనా సరే ఇక్కడ మాత్రం ఒక రూమ్ ఏర్పాటు చేసుకున్న తర్వాత మాత్రమే దీన్ని కట్టండి. అంతేగాని ఇక్కడ రూమ్ ఏమీ లేకుండా ఏదో సింటెక్స్ పెట్టేసాము అంటే వాటర్ ట్యాంక్ పెట్టేసాము, ఇదే చాలా మనకి వాస్తు సరిపోతుందని చాలా మంది తెలియక ఈ విధంగా చేస్తున్నారండి. ఇది చాలా తప్పు, ఇలా మాత్రం చేయకండి. ఖచ్చితంగా ఇక్కడ రూమ్ ఏర్పరచుకున్న తర్వాత మాత్రమే మీరు ఈ విధంగా ఇక్కడ రూమ్ వేసుకునేందుకు అవకాశం అండి. ఈ విధంగా చేసినప్పుడే మనకి వాస్తు దోషం అనేది ఉండదండి. ఇది తూర్పు అనుకుంటే ఈ విధంగా, ఉత్తరానికి వచ్చినప్పుడు కూడా ఇదే విధంగా చేస్తున్నారండి.
ఉత్తర వాయువ్యంలో మెట్లు వేసుకుంటున్నారు, ఇవి కరెక్ట్ గా వేసుకుంటారు. అంటే ఉత్తరం రోడ్డు ఉండి ఉత్తర సింహద్వారం ఉన్నప్పుడు ఈ విధంగా వాయువ్యంలో స్టెప్స్ వేసుకొని పైన రూమ్ కట్టేస్తున్నారు. కానీ ఇక్కడ నైరుతిలో మాత్రం అలాగే సింటెక్స్ అంటే వాటర్ ట్యాంక్ పెట్టేస్తున్నారు, అయిపోయింది ఇంకా ఇటుకే మన ఇల్లు బ్రహ్మాండంగా కనపడుతుందని అనుకుంటారు. ఇది కూడా చాలా తప్పండి. ఇక్కడ కూడా రూమ్ వేసుకోవాలనుకున్నప్పుడు మీరు మెట్ల పైన టాప్ వేసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ రూమ్ ఉండి తీరాలండి. ఇలా రూమ్ ఉన్నప్పుడు మాత్రమే ఇలా వేసుకోండి, అంతేగాని ఇక్కడ రూమ్ లేకుండా మాత్రం ఈ విధంగా మాత్రం పైన రూమ్ కట్టుకొని ఇక్కడ వదిలేయకండి. ఖచ్చితంగా ఈ నైరుతి దోషాలు, ఈ ఆగ్నేయ వాయువ్య దోషాలు మొత్తం మీ ఇంటిని పట్టి పీడిస్తాయండి. చాలా ఈ విధంగా ఉన్నప్పుడు మీకు ఆర్థికంగా కానీ లేదా మానసికంగా కానీ లేదా శారీరకంగా ఖచ్చితంగా ఆ ఇంట్లో ప్రతి ఒక్కరు సఫర్ అవుతారండి, ఆ ఇంట్లో నివసించే వాళ్ళు. కాబట్టి ఈ విధంగా రూమ్ లేకుండా మాత్రం నైరుతిలో ఈ వాయువ్యంలో ఆగ్నేయంలో మాత్రము ఎప్పుడు కూడా మీరు ఇక్కడ మాత్రము మెట్ల పైన టాప్ వేయకండి. లేదు మీరు ఖచ్చితంగా రూమ్ కట్టుకోవాలి టాప్ వేయాలంటే ఇక్కడ రూమ్ ఉండే విధంగా చూసుకోండి. లేదండి మాతో రూమ్ కట్టుకోవడం కుదరదు, ఇప్పటికే దాదాపు మేము అమౌంట్ అంతా మా ఇంటికి ఖర్చు చేసేసుకున్నాము కాదు అనుకున్న పక్షంలో ఇంకొక చిన్న రెమెడీ ఏమంటే, ఇక్కడ రూమ్ కట్టలేని పరిస్థితిలో ఏం చేస్తారంటే ఈ విధంగా ఒక సింటెక్స్ అంటే ఒక వాటర్ ట్యాంక్ ని మీరు ఏం చేస్తారంటే ఒక పెద్ద స్టాండ్ అంటే అట్లీస్ట్ ఒక 6 అడుగులు ఇక్కడ స్టాండ్ చేయించుకుంటారో లేదా ఏదైనా పిల్లర్తో ఒక 6 అడుగుల హైట్ తో ఒక స్లాబ్ మాదిరి వేసేసుకొని ఆ స్లాబ్ మీద మాత్రమే ఇలా ట్యాంకు హైట్ గా చేసుకోండి. కొంతవరకు దీనికి ఒక రెమెడీ, అంతేగాని ఇది శాశ్వతం అయితే కాదు. కాబట్టి ఈ విధంగా చేసుకున్న కొంతవరకు మీకు వాస్తు నుంచి ఉపశమనం లభిస్తుందండి. ఇలా చేసుకోండి. ఆ విధంగా చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ నైరుతి స్థానంలో ఏదైతే ఈ గోడలు ఉంటాయో ఇవి మాత్రం ఖచ్చితంగా హైట్ చేసేసుకోవాలండి. ఈ రూమ్ హైట్ ఇక్కడ వాయువ్యం ఆగ్నేయంలో ఉన్న రూమ్ హైట్ ని ఈ విధంగా మాత్రమే ఇక్కడ ఈ నైరుతి ఈ కార్నర్ లో ఉండి ఈ గోడలు మాత్రం హైట్ గా ఉండాలి. అది పిల్లర్ మీద చాలా మంది పిల్లర్ కడుతున్నారు, అది దాని నుంచి మనకి పెద్ద ఒరిగింది లేదని ఇలా గోడలు హైట్ కట్టేసుకొని ఈ వాటర్ ట్యాంక్ అనేది బాగా హైట్ గా పెట్టేసుకోండి. అప్పుడు మాత్రమే ఈ వాస్తు దోషం నుంచి మనం బయటపడతాము. ఇలా చేసుకోండి. ఇది మాత్రము ఒక ఆప్షన్ అంతే. కానీ ఇక్కడ 100% సొల్యూషన్ అంటే మాత్రం ఖచ్చితంగా ఒక పెంట్ హౌస్ అంటే ఒక రూమ్ మాత్రం ఖచ్చితంగా ఉండి తీరాలండి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనకు ఈ ఇంటికి వాస్తు దోషాలు రావండి. ఈ విధంగా చేసుకోండి. మీరు ఎలివేషన్కి ఎంతైనా ఖర్చు పెట్టుకోండి, ఎలా అయినా చేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ ఈ విధంగా రూమ్ ఉన్నప్పుడు మాత్రమే చేసుకోండి, చాలా బాగుంటుంది. అంటే ఇది ఎటువంటి ఏ వైపు రోడ్డు ఉన్నా కూడా ఇది మాత్రం ఖచ్చితంగా వర్తిస్తుందండి. ఒకవేళ మీకు మెట్లు దక్షిణంలో ఉండి అంటే దక్షిణం రోడ్డు అయి దక్షిణ సింహద్వారమై మెట్లు దక్షిణ నైరుతిలో ఉన్నప్పుడు కూడా మీరు ఆటోమేటిక్ ఇక్కడ రూమ్ వచ్చేస్తుంది, హైట్ వచ్చేస్తుంది. దాని గురించి మనకు పెద్దగా ఇబ్బంది లేదండి. అలాగే ఈ పడమర నైరుతిలో అంటే పడమర రోడ్డు ఉండి పడమర సింహద్వారం ఉండి ఈ పడమర నైరుతిలో మెట్లు ఉన్నప్పుడు అప్పుడు కూడా హైట్ గా ఎలివేషన్ చేసుకుంటారు కాబట్టి ఇక్కడ రూమ్ ఉన్నా లేకపోయినా మనకి ఇబ్బంది లేదు. ఈ రెండు దానిలకు మాత్రం అంటే ఈ తూర్పు ఆగ్నేయంలో వచ్చే ఎలివేషన్ కి, ఉత్తర వాయువ్యంలో వచ్చే ఎలివేషన్ కి మీరు రూమ్ కట్టాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ నైరుతిలో హైట్ చేసుకొని రూమ్ నిర్మించుకున్న తర్వాత ఈ విధంగా చేసుకోండి. మీరు ఇంటికి ఖర్చు పెట్టిన దానికి ఒక ఫలితం అనేది ఉంటుందండి. అందరూ ఈ ఇల్లు వాస్తుకు ఉంటుంది కాబట్టి అందరూ ఇంట్లో ఉండేవాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కాబట్టి మీరందరూ ఈ విధంగా చేసుకుంటారని నేను అందరికీ మరొక్కసారి విన్నవించుకుంటూ thank you, thank you మీ జగదీష్.